అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మములోని దినపాఠము మార్చి తొమ్మిదవ తారీఖున ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనము. ఆయన బేతనియాను మొదట దర్శించినది లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది. మరియా మార్తల ఆహ్వానమును పురస్కరించుకొని రెండవసారి ఆయన బేతనియాకు పోయెను. మొదటిసారి ఆయన తన ఇష్టానుసారంగా పోయెను. అయితే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆ ఇరువురు సహోదరులు తమ గృహంలోనున్న ప్రత్యేక అక్కర కొరకై ఆయనను పిలువనంపిరి. తమ సహోదరుడు రోగి అయి ఉండెను. ప్రభువు వెంటనే వారి యొద్దకు రాకపోవుటలో ఎంత దీవెన వారి కొరకు దాచి ఉంచెనో వారెరుగలేదు. మన క్రైస్తవ జీవిత ప్రారంభంలో మన రోగము కొరకో లేక ఏదైనా అక్కర కొరకో ప్రభు యొద్దకు వచ్చెదము. మన వ్యక్తిగత సమస్య కొరకే ప్రార్థన చేయుదుము. దేవుని వాక్యంలో పునరుత్థాన శక్తి ప్రపంచంలోనున్న శక్తులన్నిటికంటే గొప్పదని వ్రాయబడినది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదో వచనంలో పునరుత్థాన శక్తిని గూర్చి ఎరుగుటయే పౌలు తన వృద్ధాప్యంలో గొప్ప ఆశయముగా నుంచుకొనెను. నన్ను ఇంకొకసారి మూడవ ఆకాశంనకెత్తుమని గాని నాకు నీ దర్శనమిమ్మని గాని ఆయన ప్రార్థించలేదు. అయితే ఆయనను ఎరుగు నిమిత్తము, ఆయన పునరుత్థాన శక్తిని ఎరుగు నిమిత్తము పౌలు ఆశపడెను. మరియా, మార్తా, లాజరు ప్రభువును సన్నిహితంగా నెరగవలననియు ఆయన పునరుత్థాన శక్తిని గూర్చిన వ్యక్తిగత అనుభవం పొందవలననియు ప్రభు అయిన యేసుక్రీస్తు బేతనియాకు వచ్చెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.